అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ పరిరక్షకుడిని. ఈరోజు నా పాదయాత్ర మూడవ రోజు. బోనగిరి వివేకానంద విగ్రహం నుండి ప్రారంభిస్తున్నాను. ఈరోజు భువనగిరి నుండి ఉప్పల్ వరకు చేరుకుంటాను. నా పాదయాత్ర జలాశయాల సంరక్షణ కోసం. ఇంకా 2 నెలల తర్వాత వినాయక చవితి ఉంది కాబట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు మానుకోవాలని, మట్టి విగ్రహాలు వాడాలని నేను ప్రచారం చేస్తున్నాను. దారి వెంట వెళ్తూ బాటసారులకు అవగాహన కల్పిస్తూ వెళ్తున్నాను. దారి వెంట చాలామంది కూడా నాకు మద్దతు తెలుపుతున్నారు. తర్వాత నేను పొల్యూషన్ బోర్డు వాళ్ళకి కలిసి ఒక మెమోరాండం ఇస్తాను. ఇచ్చి వారి ద్వారా నేను నా యొక్క సంకల్పాన్ని, నాకున్న ఆశయాలను తెలియజేస్తాను జలాశయాల సంరక్షణకు గాను. ధన్యవాదాలు.